Hi, hello, నమస్తే అందరికీ. Welcome to T L G studies. Okay, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి O U Ph.D entrance results అయితే రావడము జరిగింది. మరి O U Ph.D entrance entrance results అయితే వచ్చినాయి. చాలామందికి మంచి మార్కులే వచ్చాయి, మంచి ర్యాంకులే వచ్చాయి. కానీ తర్వాత ప్రాసెస్ ఏంటి అనేటువంటి సందిగ్ధంలో పడ్డారు. అసలు మరి ఇప్పుడు ఈ ఓయూ పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించి ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు ఇరవై ఏడవ తారీఖు వరకు అయితే సిబిటి పరీక్షలు అయితే పెట్టడము జరిగింది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేటువంటి పెట్టడము జరిగింది. మరి దీనికి సంబంధించి మొత్తము ఎన్ని సబ్జెక్టులలో ఈ ఎగ్జామ్ అనేటువంటిది, ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటి పెట్టడం జరిగిందని అంటే నలభై తొమ్మిది సబ్జెక్టులలో పెట్టడం జరిగింది. ఎంతమంది అప్లై చేసుకున్నారు? తొమ్మిది వేల ఏడు వందల నలభై ఏడు మంది అప్లై చేసుకున్నారు. అదేవిధంగా ఏడు వేల తొమ్మిది వందల ఏడుగురు ప్రజెంట్ అయ్యారు. దీంట్లో మరి ప్రజెంట్ అయినటువంటి వాళ్ళలో పాస్ అయింది ఎంతమంది అంటే అరవై రెండు పాయింట్ ఆరు సున్నా మంది పాస్ కావడం జరిగింది, క్వాలిఫై కావడం జరిగింది. అంటే దాదాపుగా ఒక ఐదు వేల మంది అయితే క్వాలిఫై కావడము జరిగిందండి. ఐదు వేల మంది అయితే క్వాలిఫై కావడము జరిగింది. రైట్. ఈ ఐదు వేల మందికి సంబంధించి ఇప్పుడు చాలా మందికి ఒక డౌట్, తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అని అంటే ఇది ఎవల్యూషన్ షీట్ అనేటువంటిది. ఇది ఈ ఎవల్యూషన్ షీట్ ద్వారా మొత్తం అయితే నేను చెప్పడం జరుగుతుంది. మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో అది ఇక్కడ ఎవల్యూషన్ షీట్లో ఎట్లా తీసుకుంటాడు అని అంటే ఫ్యాకల్టీ, అది ఆర్ట్స్ ఫ్యాకల్టీనా, సైన్స్ ఫ్యాకల్టీనా, మ్యాథ్స్ ఫ్యాకల్టీనా, సోషల్ ఫ్యా మ్యాథ్స్ సైన్స్ ఫ్యాకల్టీనా, ఇంకా కామర్స్ ఫ్యాకల్టీనా, వేరే ఫ్యాకల్టీ, తర్వాత డిపార్ట్మెంటు అది తెలుగా, ఇంగ్లీషా, ఉర్దా, హిస్టరీనా, ఇట్లా. తర్వాత డేట్, ఏ ఏ డేట్ అయితే ఇంటర్వ్యూ పెడుతున్నాడో దానికి సంబంధించి ఇంటర్వ్యూకి అయితే పిలవడము జరుగుతుంది. మరి ఇంటర్వ్యూకి పిలిచిన తర్వాత వాళ్ళు ఎట్లా ఎవల్యూషన్ చేస్తారు, మూల్యాంకనం ఏ విధంగా చేస్తారు, క్రైటీరియా అనేటువంటిది అక్కడ ఇవ్వడము జరిగింది. First name of the candidate, మీ యొక్క పేరు రాసుకుంటారు. తర్వాత జెండరు, తర్వాత మీరు ఓసీనా, ఈడబ్ల్యూఎస్ఆ, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, పీడబ్ల్యూడీనా అది రాసుకుంటారు. పి పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్లో టెస్ట్ స్కోర్ ఎంత వచ్చింది, అరవై ఒక్క శాతం వచ్చింది అనుకోండి. రైట్, అరవై ఒక్క శాతం వచ్చింది అనుకోండి, అరవై ఒక్క మార్కులు వచ్చినాయి, వందకు అరవై ఒక్క మార్కులు వచ్చినాయి. ఓకే, పీజీలో పీజీ మార్క్స్ కూడా చూస్తాం. Marks secured in P G degree eighty percentage and above.
ఎయిటీ పర్సెంటేజ్ అండ్ ఎబోవ్ ఉంటే పది మార్కులు కలుస్తాయి. సెవెంటీ అంటే సెవెంటీ నుంచి సెవెంటీ నైన్ మధ్యలో ఉంటేనేమో ఎయిట్ మార్క్స్ కలుస్తాయి. సిక్స్టీ నుంచి సిక్స్టీ నైన్ మధ్యలో ఉంటేనేమో సిక్స్ మార్క్స్ కలుస్తాయి. ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ నైన్ మధ్యలో ఉంటేనేమో ఫోర్ మార్క్స్ కలుస్తాయి. అంటే ఇక్కడ కాదు, అంటే ఇక్కడ పీజీ పర్సంటేజ్ ఒకవేళ మీకు పీజీలో పీజీలో సెవెంటీ త్రీ పర్సెంటేజ్ ఉన్నదనుకోండి, పీజీలో సెవెంటీ త్రీ పర్సెంటేజ్ ఉంటే ఏంది, సెవెంటీ నుంచి సెవెంటీ వన్ కాబట్టి ఇక్కడ ఎనిమిది మార్కులు కలుస్తాయి. రైట్, అయిపోయిన తర్వాత యూజీసీ నెట్ విత్ జేఆర్ఎఫ్ ఉన్నదనుకోండి, లేకపోతే గేట్ గాను గేట్ ఉన్నదనుకోండి, సిఎస్ఐఆర్ ఉన్నదనుకోండి, ఐసిఏఆర్ ఉన్నదనుకోండి, ఐసిఎంఆర్, తర్వాత డిబిటి, డిఎస్టి, ఆ తర్వాత ఇన్స్పైర్, ఎన్ఎఫ్ఎస్సి, ఎన్ఎఫ్ఎస్టి మార్క్స్, ఈ టెస్ట్లు గిట్లా ఏమన్నా ఇవి ఉంటే పదిహేను మార్కులు కలుస్తాయి. జేఆర్ఎఫ్ కానీ నెట్ జేఆర్ఎఫ్ కానీ గేట్ కానీ సిఎస్ఐఆర్ కానీ ఐసిఏఆర్ కానీ ఐసిఎంఆర్ కానీ డిబిటి కానీ డిఎస్టి కానీ ఇన్స్పైర్ కానీ ఎన్ఎఫ్ఎస్సి కానీ ఎన్ఎఫ్ఎస్టి కానీ ఉన్నట్లయితే వాళ్ళకు ఎన్ని మార్కులు కలుస్తాయి అని అంటే పదిహేను మార్కులు కలుస్తాయి. పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్ రాసి పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫై అయ్యి ఈ టెస్ట్లు అయితే ఎవరికైతే ఉంటాయో వాళ్ళకు పదిహేను మార్కులు కలుస్తాయి. Next U G C NET for appointment as assistant professor అంటే నెట్ కానీ, అదేవిధంగా U G C NET for P H D admission only ఉన్నా కానీ, అంటే ఒక చాలా చాలామంది ఆ నెట్ క్వాలిఫై కాకుండా నెట్ క్వాలిఫై కాకుండా admission to P H D only qualify అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్లకు ఆ సెట్ కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఎన్ని మార్కులు అంటే పది మార్కులు పది మార్కులు అంటే యూజీసీ నెట్ పరీక్ష రాసి జేఆర్ఎఫ్ కొట్టినటువంటి వాళ్ళకేమో పదిహేను మార్కులు. అట్లా కాకుండా నెట్ కానీ అడ్మిషన్ టు పిహెచ్డి ఓన్లీ కానీ సెట్ కానీ పాస్ అయినటువంటి వాళ్లకు పది మార్కులు. ఒకవేళ ఎంఫిల్ ఉంటే ఐదు మార్కులు. అంటే ఇప్పుడు ఏ డెబ్బై మూడు శాతం పీజీలో డెబ్బై మూడు శాతం ఉంది, పీజీలో డెబ్బై మూడు శాతం ఉంది, నెట్ క్వాలిఫై ఉంది. పోనీ సెట్ చాలా మందికి సెట్ ఉంటాయి కాబట్టి సెట్ క్వాలిఫై ఉన్నది, సెట్ క్వాలిఫై కాబట్టి పది మార్కులు. ఒకవేళ అదే ఎంఫిల్ గిట్లా కలిగి ఉన్నది అనుకోండి ఐదు మార్కులు, ఎంఫిల్ కలిగి ఉంటే ఐదు మార్కులు, ఎంఫిల్ లేకపోతే ఏం లేదు. రైట్, ఇంటర్వ్యూకి ఎన్ని మార్కులు పెడతారు అని అంటే ఐదు మార్కులకి ఇంటర్వ్యూ పెడతారు. ఇంటర్వ్యూ ఐదు మార్కులు. అప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే అన్ని కలిపి కూడతారు. ఐదవది పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్ స్కోరు, పీజీలో మార్క్స్ సంబంధించి, తర్వాత యూజీసీ నెట్ అర్హత పరీక్షలకు సంబంధించి, తర్వాత ఇంటర్వ్యూలో ఒక నాలుగు మార్కులు వచ్చినాయి అనుకోండి, నాలుగు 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 వచ్చినాయి అనుకోండి, నాలుగు అంటే అరవై ఒకటి ప్లస్ ఎనిమిది ప్లస్ పది ప్లస్ నాలుగు మొత్తం కలుపుతారు అనమాట. అప్పుడు ఏమవుతుంది, పన్నెండు పదమూడు పదమూడు అంటే నాలుగు ఎనిమిది పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు అంటే ఎనభై మూడు మార్కులు అనుకోండి. అంటే ఎనభై మూడు మార్కులు ఇక్కడ వేయడము జరుగుతుంది. అంటే ఇక్కడ మ్యాక్సిమం మార్క్స్ ఏంటంటే ఇది వందకు పెట్టిరు ఆల్రెడీ ఎగ్జాము, ఇది పది మార్కులు మ్యాక్సిమం మార్కులు, ఇక్కడ పదిహేను మార్కులు మ్యాక్సిమం మార్కులు, ఇక్కడ ఐదు, అంటే ఇక్కడ ఐదు ప్లస్ పదిహేను ఇరవై, ఇరవై ప్లస్ పది ముప్పై ప్లస్ నూట ముప్పై మార్కులకైతే ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. అంటే అకాడమిక్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇది. తర్వాత రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా? రిమార్క్స్ అని అంటే ఏంటంటే ఆ అభ్యర్థికి ఏమైనా పబ్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా పుస్తకాలు ఏమైనా రాసి ఉన్నాడా, ఏదేమైనా అదప అదనపు అర్హతలు ఏమైనా ఉన్నాయా, అవి పక్కకు రాసుకుంటారు కానీ దానికి ఏం మార్కులు కేటాయించడము జరగదండి. ఓకే, మరి ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి అని అంటే పరిశోధనకు సంబంధించినటువంటి సినాప్సిస్ రాసుకొని పోవాలి. పరిశోధనకు సంబంధించినటువంటి సినాప్సిస్ రాసుకొని పోవాలి. మరి సినాప్సిస్ అనేటువంటిది ఏ విధంగా రాసుకోవాలి, ఎట్లా రాసుకోవాలి అని చూసినట్లయితే రైట్, సినాప్సిస్ అనేటువంటి చూసినట్లయితే జాగ్రత్తగా గమనించాలండి. సినాప్సిస్ అందులో మొత్తము ఒక ఎయిట్ ఉంటాయి, అంటే ఎయిట్ టాపిక్స్ అనేటువంటివి ఉంటాయి. ఆ ఎయిట్ టాపిక్స్ మీద మనం రాసుకొని పోతే సినాప్సిస్ కంప్లీట్ అవుతుంది. ఎట్లా రాయాలి, ఎన్ని పేజీలు రాయాలి, ఏ విధంగా రాయాలి అనేటువంటిది. సినాప్సిస్ అని అంటే ఇది పరిశోధనకు సంబంధించింది కాబట్టి, పిహెచ్డికి సంబంధించింది కాబట్టి నీకు అంటే ఇష్టమైనటువంటి టాపిక్ కానివ్వండి, ఇంతవరకు ఎవరూ చేయనటువంటి టాపిక్ కానీ ఎంచుకొని పోవాలి. ఇంతవరకు ఎవరూ చేయనటువంటి టాపిక్, అదేవిధంగా నీకు ఏ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్నదో ఆ టాపిక్ సంబంధించి ఏ సబ్జెక్ట్ అయినా, మ్యాథ్స్ అయినా, సైన్స్ అయినా, కామర్స్ అయినా, బిజినెస్ మేనేజ్మెంట్ అయినా తెలుసుకోవాలి. ఇంతకుముందు ఏమేమి టాపిక్ల మీద పిహెచ్డీలు అయిపోయినాయి, మరి ఇప్పుడు ఏ దాని మీద చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాల మీదనైతే కాన్సన్ట్రేషన్ అయితే చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఓకే, ఫస్ట్ మొదటి పేజీ టైటిల్ పేజ్ అనేటువంటిది ఉంటుంది. ఫస్ట్ పేజీ దాంట్లో శోధన శీర్షిక అంటే టైటిల్ ఆఫ్ the research, నీ రీసెర్చ్ యొక్క టైటిల్ ఏంది ఫస్ట్ రావాలి. ఫస్ట్ పేజీలో ఫస్ట్ పేజీలో ఇక్కడ శీర్షిక వస్తుంది. తర్వాత పరిశోధకుని పేరు, రూల్ నెంబర్ అని అంటే hall ticket number, right. Guide guide అనేటువంటిది ఇప్పుడు ఉండదు కాబట్టి గైడ్ ఇంకా కేటాయించారు కాబట్టి డిపార్ట్మెంటు, విద్యా విభాగం పేరు అదే డిపార్ట్మెంటు. తర్వాత పరిశోధన చేయబడుతున్నటువంటి విశ్వవిద్యాలయం పేరు ఉస్మానియా యూనివర్సిటీ కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ, తేదీ. ఇది ఫస్ట్ అయితే మనము ఈ టైటిల్ ఆఫ్ the research అనేటువంటిది తీసుకొని పోవాలి. ఓకే, ఇంటర్వ్యూకి అనేటువంటిది ఇది తీసుకొని పోతే చాలా బాగుంటుందండి. ఇది తీసుకొని పోతే, ఈ సినాప్సిస్ అనేటువంటి తీసుకొని పోతే బాగుంటుంది. మరి ఎన్ని పేజీలు రాయాలి, ఏ విధంగా రాయాలి అంటే కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా మీరైతే గమనించండి. ఫస్ట్ అయితే title of the title of the page అనమాట. ఫస్ట్ టైటిల్ పేజ్ అనేటువంటిది ఫస్ట్ది. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత రైట్. రెండవది ఇంట్రడక్షన్. ఇంట్రడక్షన్ అని అంటే దేనికి సంబంధించిన ఇంట్రడక్షను? నీ టాపిక్కి సంబంధించినటువంటి ఇంట్రడక్షను. మీ పరిశోధన అంశము పరిచయం, నీ నీ పరిశోధన ఏదైతే ఉన్నదో ఆ పరిశోధన అంశం తీసుకొని పరిచయం చేయాలి. ఎందుకు ఈ అంశాన్ని ఎంచుకున్నావు అది తప్పనిసరిగా చెప్పాలి. ఎందుకు ఈ అంశాన్ని ఎంచుకున్నావు, ఎంచుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంది, ఏమైనా డ్రాబ్యాక్స్ అనేటువంటి ఉన్నాయా, ఇదే టాపిక్ ఎంచుకోవడం నీకు ఇష్టమని ఎంచుకున్నావా, ఎవరైనా మీ అన్న చెప్తే ఎంచుకున్నావా, మీ సార్ చెప్తే ఎంచుకున్నావా, ఎందుకు ఎంచుకున్నావో దాంట్లో చెప్పాల్సినటువంటి అవసరము ఉన్నది. మా సార్ చెప్తే మా అన్న చెప్తే ఎంచుకున్నాని రాయొద్దు. నీ ఇష్టాయిష్టాలు అనేటువంటివి అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ ఇది సమాజం మీద ఏమైనా ఎఫెక్ట్ ఉన్నదా, సమాజానికి ఏమైనా ఉపయోగపడుతుందా నువ్వు ఎంచుకున్నటువంటి టాపిక్? ఒకవేళ తెలంగాణ తెలుగు వాళ్ళైతే ఇది సాహిత్యంలో ఏదైనా మార్పులు తీసుకొస్తుందా నువ్వు చేసేటువంటి టాపిక్? అదేవిధంగా విజ్ఞాన శాస్త్రం సైన్స్కు సంబంధించినటువంటిది ఏ విధంగా ఉపయోగపడుతుంది ఇది సమాజానికి? అదేవిధంగా సైన్స్కు సంబంధించి నీ యొక్క సబ్జెక్టులో ఏమైనా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తుందా, నీదేమైనా నూతన ఆవిష్కరణలను ఏమైనా కను అంటే కనుగొన్నావా, సమాజం ఏదైనా ఇంపాక్ట్ చూపెడుతుందా నీ రీసెర్చ్ అనేటువంటిది, నీ రీసెర్చ్ అనేటువంటిది అది నువ్వు చెప్పగలగాలి, ఇంట్రడక్షన్లో చెప్పగలగాలి, మంచిగా నీట్గా చెప్పగలగాలి. ఓకేనా? ఇది సెకండ్ది. థర్డ్ చూసినట్లయితే రివ్యూ ఆఫ్ the literature. నేను తెలుగుకు సంబంధించి చెప్పాను కాబట్టి లిటరేచర్కు సంబంధించి చూడాల్సిన అవసరము ఉన్నది. రివ్యూ ఆఫ్ the literature అని అంటే మీరు ఎంచుకున్నటువంటి అంశానికి సంబంధించి ఇంతకు ముందు జరిగినటువంటి పరిశోధనలు. ఇక్కడ నేను సాహిత్యానికి సంబంధించి తెలుగుకు సంబంధించి ఈ సినాప్సిస్ అనేటువంటిది రాసుకున్న టైటిల్స్ అన్నిటికీ సేమ్. ఇప్పుడు ఒకవేళ మ్యాథ్స్ తీసుకున్నాము, review of the maths, review of the commerce, review of the science, review of the botany. Telugu తీసుకున్నా కాబట్టి రివ్యూ ఆఫ్ the literature, అసలు సమీక్ష అనేటువంటిది చేసుకోవాలి ఫస్ట్ మనము. మరి మీరు ఎంచుకున్నటువంటి అంశానికి సంబంధించి ఇంతకు ముందు జరిగినటువంటి పరిశోధనలు, ఇంతకు ముందు ఏమైనా పరిశోధనలు జరిగినాయా ఆ టాపిక్ల మీద, లేకపోతే దానికి సంబంధించి రిలేటెడ్గా దగ్గర సంబంధం ఉన్నటువంటి పరిశోధనలు ఏమైనా జరిగినాయా? ఆ మరి జరిగితే వాళ్ళు ఏం చెప్పిర్రు, మీరు కొత్తగా ఏం చెప్పాలనుకుంటున్నారు, అది మీరు రివ్యూ చేయాల్సిన అవసరము ఉన్నది. ఇంతకుముందు వాళ్ళు ఏం చెప్పిర్రు, మీరు కొత్తగా ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పరిశోధన ద్వారా సమాజానికి, ఈ సైన్స్కు ఏమైనా మీరు కొత్తగా చెప్పాలని అనుకుంటున్నారా? అది review of the review of science అయితే సైన్స్ ఏదైతే అది ఆ సబ్జెక్టుకు సంబంధించి చెప్పాల్సిన అవసరము ఉన్నదండి. మీరు ఎంచుకున్నటువంటి అంశానికి సంబంధించి ఇంతకుముందు జరిగినటువంటి పరిశోధనలు తప్పనిసరిగా అడుగుతారండి. ఇంతకుముందు జరిగినటువంటి పరిశోధనలు ఏమైనా ఉన్నాయా? ఏం చెప్పారు వాళ్ళు, ఏం చెప్పారు, నువ్వు కొత్తగా ఏం చెప్తావు? అదే రీసెర్చ్ అని అంటే search for search, search for search. వెతికిన దాంట్లోనే మళ్ళీ వెతకాలి, వెతికిన దాంట్లోనే మళ్ళీ మళ్ళీ వెతికి చూడాల్సినటువంటి అవసరము ఉన్నది. ఓకేనా? ఇది థర్డ్. తర్వాత ఫోర్త్ వన్, రీసెర్చ్ గ్యాప్ అంటే పరిశోధనలో ఖాళీ. ఏంది పరిశోధనలో ఖాళీ ఏంది, రీసెర్చ్ గ్యాప్ అనేటువంటి పరిశోధనలో ఖాళీ ఏంది అని చూసినట్లయితే జాగ్రత్త వినాలి. ఇప్పటి వరకు ఎవరు స్పష్టంగా పరిశీలించనటువంటి కోణం ఏమిటి? మీరు ఎక్కడ నూతనత చూపెట్టబోతున్నారు, కొత్తదనాన్ని ఏమైనా చూప చూపెట్టబడుతున్నారా అంటే ఖాళీలు ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి చేయబోయేటువంటి రీసెర్చ్కు ఇంతకుముందు చేసినటువంటి రీసెర్చ్కు మధ్యలో గ్యాప్ ఏమైనా వచ్చిందా? ఆ ఖాళీని నువ్వు ఎట్లా ఫుల్ఫిల్ చేయబోతున్నావు? నువ్వు చేసేటువంటి పిహెచ్డిలో, నువ్వు చేసేటువంటి ఆ పరిశోధనలో, రీసెర్చ్లో కొత్తదనం ఏమైనా ఉన్నదా అనేటువంటిది ఇక్కడ మనము చెప్పాల్సినటువంటి అవసరము ఉన్నది. ఫస్ట్ పేజ్ ఏమో టైటిల్ పేజ్ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అంటే టైటిల్ పేజ్ అదంతా రాసుకుంటావు, తర్వాత ఇంట్రడక్షన్ చేస్తావు, తర్వాత రివ్యూ చేస్తావు, తర్వాత రీసెర్చ్ గ్యాప్ పరిశోధనలో ఖాళీలను ఏ విధంగా నువ్వు పూరించగలుగుతున్నావు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పాల్సిన అవసరము ఉన్నది. తర్వాత ఆబ్జెక్టివ్స్ ఆఫ్ the study అంటే ఇప్పుడు నువ్వు రీసెర్చ్ చేస్తున్నావు, ఆ రీసెర్చ్కు సంబంధించినటువంటి ఆబ్జెక్టివ్స్ ఏమైనా ఉన్నాయా, లక్ష్యాలు లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని మనం చూడాల్సిన అవసరం ఉన్నది. అసలు మీ పరిశోధన యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంది? ఒక తెలుగు వాళ్ళైతే ఆ రచయిత యొక్క శైలిని ఏమైనా విశ్లేషించారా? ఒక సాంఘిక సమీక్ష సమస్య పరిష్కార మార్గాలు అధ్యయనం చేయడం అంటే ఆ ఆబ్జెక్టివ్స్ అనేటువంటివి ఆ రీసెర్చ్కు సంబంధించినటువంటి, ఒకవేళ నీ ఆ రీసెర్చ్ అనేటువంటిది అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఏ లక్ష్యాలను చేరుకుంటుంది అనేటువంటి విషయాలను కూడా అక్కడ రాయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. ఓకే, ఇది ఐదో టాపిక్. తర్వాత చూసినట్లయితే Are hypothesis, ఊహానాలు అంటే నీ యొక్క ఐడియాస్ ఏంటివి, రీసెర్చ్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా అంటే మీ పరిశోధనకు ముందు మీకున్నటువంటి ఊహ ఏంది, మీరు పరిశోధన చేయాలని అనుకుంటున్నారు, ఇంటర్వ్యూకి వచ్చిర్రు, అసలు మీకు దాని మీద ఉన్నటువంటి ఐడియా ఏమిటి, ఎట్లా చేయగలుగుతావు, ఏ విధంగా చేయగలుగుతావు, మీ పరిశోధనతో మీరు ఏ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నారు. కొత్తగా ఐదు సంవత్సరాలు యూనివర్సిటీలో పిహెచ్డి చేసి నీకున్నటువంటి ప్రశ్నలకు ఏమైనా సమాధానాలను తెలు తెలుసుకోవాలనుకుంటున్నారా, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా, ఆ డౌట్స్కి ఏమైనా సమాధానాలు రాబట్టగలుగుతారా, రాబట్టగలగాలని అనుకుంటున్నారా అనేటువంటిది ఇక్కడ మనము చెప్పాల్సినటువంటి అవసరము. హైపోథీసిస్ are research questions అంటే ఈ పరిశోధనకు సంబంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి సమాధానాలు మీరు రాబట్ట రాబట్టగలుగుతారా అనేటువంటి విషయాలను ఇక్కడ మనము రాయాలి. ఇది సిక్స్త్ వన్. Okay right. తర్వాత సెవెంత్ వన్ మెథడాలజీ, పరిశోధనా పద్ధతులు ఏంటివి. నువ్వు పరిశోధన చేసేటప్పుడు పరిశోధన ఏ విధంగా చేస్తావు, ఏ పద్ధతిలో డేటా సేకరిస్తావు, అంటే ఊరూరు తిరుగుతావా, లైబ్రరీలు తిరుగుతావా, ప్రాథమిక సమాచారము ప్రైమరీ డేటా ఆధారంగా నువ్వు పరిశోధన చేస్తావా, సెకండరీ డేటా ఆధారంగా నువ్వేమైనా పరిశోధన చేస్తావా, క్వాలిటేటివ్ are quantitative are మిశ్రమ పద్ధతులను ఉపయోగిస్తావా, ఇందులో ఏ పద్ధతులను ఉపయోగించి నువ్వు రీసెర్చ్ అనేటువంటిది చేస్తావు, డేటాని ఏ విధంగా సేకరిస్తావు, లైబ్రరీలకు వెళ్తావా, లేకపోతే సైన్స్ వాళ్ళైతే ఏదైనా ల్యాబొరేటరీలకు వెళ్తారా, ఆ మ్యాథమెటిక్స్ వాళ్ళైతే ఎక్కడైనా ఉన్నటువంటి ఆ పరిశోధనాశాలకు సంబంధించి ఎక్కడికైనా వెళ్తారా, ఎవరి దగ్గరకైనా వెళ్తారా, ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏ విధంగా అనేటువంటివి ఇక్కడ మనం రాయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఓకేనా? మీరు ఏ పద్ధతిలో డేటా సేకరిస్తారు, ప్రైమరీ డేటానా, ప్రాథమిక సమాచారం బేసిక్స్ ఆధారంగానా, లేదా సెకండరీ డేటా ఆధారంగా చేస్తారా, క్వాలిటేటివ్ మెథడా, క్వాంటిటేటివ్ మెథడా, మిశ్రమ పద్ధతి అంటే క్వాలిటేటివ్ అండ్ క్వాంటిటేటివ్ రెండు కలిపి ఉన్నటువంటి పద్ధతిని ఉపయోగించి మీరైతే పరిశోధన చేస్తారా అనేటువంటిది ఇక్కడ చెప్పాలి మనం. చెప్తే ఇది సెవెంత్ టాపిక్. ఓకేనా? రైట్. తర్వాత చూసినట్లయితే ఇంకొకటి చాప్టర్ స్కీమ్. ఇదంతా అయిపోయిన తర్వాత నువ్వు ఎంచుకున్నటువంటి పరిశోధనకు సంబంధించి ఎన్ని చాప్టర్లు విభజిస్తావు, ఎన్ని అధ్యాయాలుగా.
ఎట్లయినా ఐదు అధ్యాయాలు, ఒకటి ఇంట్రడక్షన్, తర్వాత literature review, methodology, analysis, findings and conclusion. ఇవి మామూలుగా చెప్పాను ఇది. తర్వాత ఎట్లా అనేటువంటిది దాన్ని బట్టి ఏమేమి అధ్యాయాలుగా విభజిస్తారు అనేటువంటిది ఒక అవగాహనకు వచ్చి అధ్యాయాల పేర్లు మాత్రం రాయాలి చెప్పి ఒక్కొక్క చిన్న చిన్న వివరణ, ఒక ఒక నాలుగైదు గీతలు, నాలుగైదు లైన్లలో వివరణ అనేటువంటిది ఇస్తే సరిపోతుంది. ఓకేనా? ఇంకా కొంచెం ఎక్కువ ఇచ్చినా కానీ ఏమి ఇబ్బంది ఏమీ లేదండి. ఇది ఎయిత్ చాప్టర్కి సంబంధించి. రైట్. తర్వాత బిబ్లియోగ్రఫీ, అది రిఫరెన్సెస్. ఇప్పుడు రిఫరెన్సెస్ కూడా మనము చెప్పాల్సినటువంటి అవసరము ఉన్నది. అంటే ఆధార గ్రంథాలు అనేటువంటివి కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. అంటే మీరు ఇప్పటి వరకు రిఫర్ చేసినటువంటి పుస్తకాలు, జర్నల్స్, వెబ్సైట్లు మొదలైనటువంటి పేర్లను కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఓయూలో M L A, A P A, Chicago citation style ఏదైనా గైడ్ చెప్పిన దాన్ని అనుసరించాలి. అంటే గైడ్ ఎవరైతే ఏమైతే చెప్తాడో వారు గైడ్ చెప్పినటువంటి విధంగా అనుసరించాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇది పిహెచ్డికి సంబంధించినటువంటి సినాప్సిస్. అంటే రిఫరెన్సెస్ అనేటువంటివి లాస్ట్కు కొన్ని గ్రంథాల పేర్లు అయితే అప్పుడే మరి రీసెర్చ్ మొత్తం చేయం కదా సార్ అని అంటే రీసెర్చ్ మొత్తం చేస్తేనే కదా ఆధార గ్రంథాల గురించి తెలిసా, ఎన్నో కొన్ని గ్రంథాలకు ఇవి ఉపయోగించి అయితే రీసెర్చ్ చేస్తా అనే విషయాన్ని ఇక్కడైతే మనం లాస్ట్లో అయితే చెప్పాల్సిన అవసరము ఉన్నది. రైట్. అడిషనల్ టిప్స్, అసలు ఏంది ఈ టిప్స్? సినాప్సిస్ పేజీలు సాధారణంగా పది నుంచి పదిహేను పేజీల మధ్యలో ఉండాలి. పేజీ ఏ ఫోర్ పరిమాణంలో ఉండాలి. ఫాంటు టైమ్స్ న్యూ రోమ రోమన్ అంటే తెలుగు తెలుగు వాళ్ళైతేనేమో ఆ ప్రవళికనో ఏదో ఉంటుంది. రైట్. నెక్స్ట్ ట్వెల్వ్ పీటీ అంట సైజు. తర్వాత లైన్ స్పేస్ ఒకటి పాయింట్ ఫైవ్ లైన్ స్పేస్. తర్వాత margins one inch on all sides. Okay, ఇది పది నుంచి పదిహేను పే పేజీల మధ్యలో ఉండాలి. ఏ ఫోర్ సైజులో ఉండాలి. ఒకటే సైడు ప్రింట్ తీయాలి. లేకపోతే మరి ఇక్కడ టైప్ కొట్టియడం వీలు కాకపోతే చక్కని రాత ఉన్నా కానీ రాసుకొని పోయిన ప్రాబ్లం ఏమీ ఉండదండి. రాసుకొని పోయిన ప్రాబ్లం ఏమీ ఉండదండి. పది నుంచి పదిహేను పేజీల మధ్యలో ఈ సినాప్సిస్ అనేటువంటిది ఉండాలి. పది నుంచి పదిహేను పేజీల మధ్య రాసుకొని పోతే, ఏ ఫోర్ సైజులో రాసుకొని పోతే ఈ సైజులు ఇవన్నీ అవసరము లేదు. మార్జిన్స్ చూసేసుకొని మంచిగా ఒక పేజీకి ఒక పద్దెనిమిది లైన్లు లేదా పదహా పదిహేడు లైన్లు, పద్దెనిమిది లైన్లు మనము రాసుకొని పోతే సరిపోతుంది. పది నుంచి పదిహేను పది నుంచి పదిహేను అనేటువంటిది పది ఎనిమిది అయినా తొమ్మిది అయినా ఏం నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ పదకొండు పన్నెండు పేజీలలో ఉంటే మంచిగా సినాప్సిస్. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాల ఆధారంగా సినాప్సిస్ రాసుకొని పోతే దానికి సంబంధించి ఆ పిహెచ్డి టాపిక్కి సంబంధించి నువ్వు ఏదైతే రాసుకపోయినావో దాని మీద ప్రశ్నలు అడగడము జరుగుతుంది. నువ్వు చెప్పినటువంటి ప్రశ్నలకు వాళ్ళు సాటిస్ఫై అయితే ఐదు మార్కులకు నాలుగు లేదా మూడు లేదా ఐదు మార్కులు వేయడానికి అవకాశము ఉన్నది. ఏం చెప్పకపోతే ఏం చెప్పకపోతే సున్నా మార్కులు కూడా వేయడం జరుగుతుంది. నువ్వు తీసుకుపోయినటువంటి సినాప్సిస్ అనేటువంటిది, అంటే నేను ఒక మోడల్ అనేటువంటి సినాప్సిస్ చెప్పినాను, దానికి అనుగుణంగా మీ మీ యొక్క సబ్జెక్టుకు అనుగుణంగా మీరైతే మార్చుకోవచ్చు. అంటే టాపిక్స్ అయితే ఇవే ఉంటాయండి. టాపిక్స్ అయితే టైటిల్ పేజీ మెయిన్, తర్వాత ఇంట్రడక్షన్ అదే ఉంటుంది, రివ్యూ అనేటువంటిది అదే ఉంటుంది, మెథడాలజీ అనేటువంటిది అదే ఉంటుంది. నెక్స్ట్ ఆ రీసెర్చ్ గ్యాప్ అనేటువంటిది, గ్యాప్లో ఏం చేస్తారు ఒకటే గుర్తుపెట్టుకోండి, రీసెర్చ్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఇంతకుముందు వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు చేయంది ఏమిటి, నువ్వు కొత్తగా ఏం చెప్పాలనుకుంటున్నావు, కొత్తగా నువ్వు ఏమైనా ప్రశ్నలకు ఏమైనా సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నావా, నీ ఆవిష్కరణ అనేటువంటిది నీ సబ్జెక్టుకు సంబంధించి సబ్జెక్టుకు సంబంధించి ఒక ప్రకంపనాన్ని సృష్టించబోతుందా, కొత్తగా కొత్తగా చెప్పాలి కొత్తగా చెప్పాలి నువ్వు చెప్ప చెప్పేటువంటి అంశము ఎవ్వరూ చెప్పినది ఉండకూడదు. అదే సెర్చ్ ఫర్ సెర్చ్ అన్నమాట. సెర్చ్ ఫర్ సెర్చ్ బాగా కొండను మొత్తము తవ్వాల్సినటువంటి అవసరము ఉన్నదన్నమాట. బాగా రీసెర్చ్ చేయాలి. అందుకనే ఐదు సంవత్సరాల సమయం ఇస్తారు. మరి ఇక్కడ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళకు పార్ట్ టైం ఉంటుంది. అన్ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, జాబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫుల్ టైం ఉంటుంది. పార్ట్ టైం అయితే నాలుగు సంవత్సరాలు, ఫుల్ టైం అయితే ఫోర్ ప్లస్ వన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, ఐదు సంవత్సరాలు. ఎవరైతే జేఆర్ఎఫ్ కలిగి ఉన్నటువంటి వాళ్ళకైతేనేమో వాళ్ళకు ఫెలోషిప్ అనేటువంటిది వస్తుంది. ఎన్ఎఫ్ఎస్సి గల కలిగినటువంటి వాళ్ళకు కూడా ఎస్సీ నేషనల్ ఫెలోషిప్ అనేటువంటిది, ఎన్ఎఫ్ఎస్టి అని అంటే నేషనల్ ఫెలోషిప్ ఎస్టీ, ఎన్ఎఫ్బిసి అనేటువంటిది, ఎన్ఎఫ్ మైనార్టీ అనేటువంటిది కూడా ఉంటుంది. ఒక పిహెచ్డి వచ్చిన తర్వాత మీకు ఒక గైడ్ని అలాట్ చేయడము జరుగుతుంది. గైడ్ యొక్క సూచనల్ని అనుసరించి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అనేకమైనటువంటి గ్రంథాలయాలు, అనేకమైనటువంటి ప్రదేశాలు, అనేకమైనటువంటి ల్యాబొరేటరీలు ల్యాబొరేటరీలు అదే అనేకమైనటువంటి పరిశోధనశాలలు, అనేకమైనటువంటి ప్రయోగశాలలు తిరిగి మంచి పరిశోధన గ్రంథాన్ని తయారు చేసి యూనివర్సిటీకి సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు మనకు పట్టా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పిహెచ్డి కాబట్టి పిహెచ్డి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఇంటర్వ్యూ అనేటువంటిది చేయండి. తప్పనిసరిగా మీరైతే సక్సెస్ అయితే కావడానికి అవకాశం అయితే ఉంటుందండి. మొత్తం నలభై తొమ్మిది సబ్జెక్టులకు సంబంధించి దాదాపుగా ఇక్కడ జేఆర్ఎఫ్ అనేటువంటి వాళ్ళు జేఆర్ఎఫ్ అనేటువంటి వాళ్ళకు ఇంతకుముందే ఇచ్చి ఉంటే కేటగిరీ వన్లో ఇచ్చి ఉంటారు. వాళ్ళకు దాదాపుగా కేటగిరీ వన్లోనే ఇచ్చి ఉంటారు. ఇప్పుడు కేటగిరీ టూలకు జేఆర్ఎఫ్ అనేటువంటి వాళ్ళు రాకపోవచ్చు. ఈ నెట్ సెట్ ఉన్నటువంటి వాళ్ళు పీజీలో పర్సంటేజ్ అనేటువంటిది కూడా ఇక్కడ మనకు డిసైడ్ అనేటువంటిది చేస్తుంది, పీజీలో పర్సంటేజ్ అనేటువంటిది కూడా. ఎందుకంటే ఎనభై శాతం పైన ఉన్నటువంటి వాళ్ళకు మరి అక్కడ మార్కులు అనేటువంటిది ఎక్కువగా రావడానికి అవకాశం అయితే ఉన్నది. డెబ్బై నుంచి డెబ్బై తొమ్మిది ఇట్లా మనకు ఒక కేటగిరీ అనేటువంటిది ఎవాల్యూషన్ ఆ స్కీమ్ అనేటువంటిది ఒకటి ఇవ్వడం జరిగింది కాబట్టి దాని ప్రకారం అయితే మార్కులను అయితే కేటాయించడము జరుగుతుంది. ఓకే, ఏది ఏమైనా కానీ ఏది ఏమైనా కానీ మనకు ఆ మార్కుల ఆధారంగానే పిహెచ్డి సీట్లు అనేటువంటివి కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్క సబ్జెక్ట్లో ఆరు ఉన్నాయి, రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి అని అనుకుంటున్నారు. కానీ అవి మళ్ళీ రిజర్వేషన్ల ద్వారా పోతే ఎన్ని వస్తాయో మనకు తెలియదు కాబట్టి ఇన్ని ఉన్నాయి మాత్రము డిసైడ్ కాకండి. మరి అదేవిధంగా మీకు ఇంటర్వ్యూలో మార్కులు ఉంటాయి. ఇవన్నీ నేను చెప్పినటువంటి ఇంతకుముందు ఎవల్యూషన్ రిపోర్టు ప్రకారం, ఎవల్యూషన్ సంబంధించినటువంటి ఆ రిపోర్ట్ ప్రకారం ఎన్ని మనకు మార్కులు వస్తే దాని ప్రకారం మెరిట్ ప్రకారము మీ యొక్క రోస్టర్ని అనుసరించి అయితే మనకు సీట్ అయితే కేటాయించడము జరుగుతుంది. ఓకే, మరి అందరికీ విష్ ఆల్ the best. మంచిగా ఇంటర్వ్యూ చేసి నేను చెప్పినటువంటి ప్రకారం సినాప్సిస్ అనేటువంటిది రాసుకొని పోయి మంచిగా ఇంటర్వ్యూ చేసి నీకున్నటువంటి పరిశోధన అవగాహన, నీకు పరిశోధన మీద ఏమాత్రమైతే అవగాహన ఉన్నదో, పరిశోధన అభిరుచి ఏదైతే ఉన్నదో, పరిశోధన చేయాలనేటువంటి ఆసక్తి ఏదైతే ఉన్నదో ఆ ఆసక్తి మొత్తం ఇంటర్వ్యూలో కనబరచండి. మిగతా తెలుగు వాళ్ళకైతే తెలుగులో ఉంటుంది, హిందీ వాళ్ళకైతే హిందీలో ఉంటుంది, ఉర్దూ వాళ్ళకైతే ఉర్దూలో ఉంటుంది ఇంటర్వ్యూ అనేటువంటిది. మిగతా సబ్జెక్టులో మాత్రము ఇంగ్లీష్లోనే ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది. అప్పుడప్పుడు తెలుగులో కూడా ఇంటర్వ్యూ అనేటువంటిది జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే, నేను చెప్పినటువంటి విధంగానే మాత్రము ఈ ఎవల్యూషన్ అనేటువంటిది జరుగుతుంది, ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది జరగడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎలా భయపడకుండా ఇంటర్వ్యూ అయితే చేయండి. అపోహలకు చాలా మంది ఏ ఏముందిలే ఇప్పటి వరకు అప్పుడే ఇచ్చేసిర్లే, అది అది అట్లా ఉండదు. దీని యొక్క ప్రకారమే. ఎందుకంటే నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా పిహెచ్డి చేసినాను. రెండు వేల పదకొండులో నా అడ్మిషను, రెండు వేల పదిహేడులో నాది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పిహెచ్డి కంప్లీట్ అయిపోయింది. నేను ఒక జేఆర్ఎఫ్ క్యాండిడేట్ని. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ ద్వారా ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా పిహెచ్డి చేసినాను, తెలుగు డిపార్ట్మెంట్లో చేశాను.
కాబట్టి ఎలాంటి అపోహలకు లేకుండా మీ యొక్క స్వశక్తిని నమ్ముకోండి, మీ యొక్క మార్కులు నమ్ముకోండి. మార్కుల ఆధారంగానైతే పిహెచ్డి వస్తుంది. పిహెచ్డి వచ్చిన తర్వాత మంచిగా పిహెచ్డి రాసి యూనివర్సిటీకి సబ్మిట్ సబ్మిట్ చేసి పేరుకు ముందల డాక్టరేట్నైతే పొందండి. అందరికీ wish you all the best, wish you all the success. Thank you. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. Thank you.